కురిచేడు మరియు చుట్టుపక్కల మండలాల వారి ప్రజలకు విజ్ఞప్తి అండి. దయచేసి ముష్ట గంగవరం గ్రామం వద్ద ఉన్న గుండ్లకమ్మ వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. కాబట్టి ఇటువైపుగా ఎవరు రాకపోకలు సాగించవద్దని తెలియజేస్తున్నాము. రోడ్డు మీద దాదాపుగా నాలుగు అడుగులు ప్రవహిస్తున్నది. ఇంకా త్వరలో తుఫాన్ చెప్తున్నారు కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ప్రజలు ఇటువైపుగా ప్రయాణాలు సాగించవద్దు, చాలా ప్రమాదకరం అండి. కాబట్టి దీన్ని గమనించవలసిందిగా తెలియజేస్తున్నాం. కురిచేడు మరియు చుట్టుపక్కల మండలాల వారి ప్రజలకు విజ్ఞప్తి అండి. దయచేసి ముష్ట గంగవరం గ్రామం వద్ద ఉన్న గుండ్లకమ్మ వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. కాబట్టి ఇటువైపుగా ఎవరు రాకపోకలు సాగించవద్దని తెలియజేస్తున్నాము. రోడ్డు మీద దాదాపుగా నాలుగు అడుగులు ప్రవహిస్తున్నది. ఇంకా త్వరలో తుఫాన్ చెప్తున్నారు కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ప్రజలు ఇటువైపుగా ప్రయాణాలు సాగించవద్దు, చాలా ప్రమాదకరం అండి. కాబట్టి దీన్ని గమనించవలసిందిగా తెలియజేస్తున్నాం.